రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మే రెండు రెండు వేల ఇరవై నాలుగు, వారం గురువారం, తిథి నవమి రాత్రి ఒంటి గంట యాభై మూడు నిమిషాల వరకు, నక్షత్రం ధనిష్టా నక్షత్రం రాత్రి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. రాతపూర్వక ఒప్పందాలలో, ఆర్థిక వ్యవహారాలలో మధ్యవర్తిగా వ్యవహరించకపోవడమే ఉత్తమం. ఓర్పును అధికంగా కనబరుస్తారు. రుణాలు మంజూరవుతాయి. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. మేషరాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba Rasi. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు అవసరం. భాగస్వామ్య వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Mithuna Rasi. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి అనుకోని పదవులు అధిరోహించే సూచనలు గోచరిస్తున్నాయి. మిథున రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. అప్రయత్న కార్యసిద్ధి పొందుతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తలు అవసరం. కర్కాటక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మీకు సంతృప్తికరంగా ఉంటుంది. రుణబాధల నుండి విముక్తి పొందుతారు. సింహరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా పురోభివృద్ధిని సాధిస్తారు. ఊహించని ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. మీలో ధైర్యానికి మీరే ఆశ్చర్యపోతారు. వివాదాలకు దూరంగా ఉండండి. కన్యారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. Tula Rasi.
పనులు సకాలంలో పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. సంతానానికి నూతన సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి. తులారాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. స్థిరాస్తి వివాదాలు తీరి కొంత మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. స్థలాలు కొనుగోలు యత్నాలు ఫలిస్తాయి. మొండి బాకీలు వసూలవుతాయి. వృశ్చిక రాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. పారిశ్రామిక విద్యారంగాల్లోని వారికి అనుకూలంగా ఉంటుంది. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు అందుకుంటారు. సెంటిమెంట్ వస్తువుల భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. ధనుస్సు రాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఎంత కష్టపడినా ఫలితం నిదానంగా పొందుతారు. కొన్ని విషయాల్లో నిదానంగా ఉండడమే మంచిది. ఆర్థిక పరిస్థితి లాభసాటిగా సాగుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో బంధువుల సహాయం అందుకుంటారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగుతారు. సాంకేతిక విద్యలపై ఆసక్తి చూపుతారు. పాత మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. ఆర్థిక పరిస్థితి మీరు అనుకున్న విధంగా ఉంటుంది. కుంభరాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. సన్నిహితుల సహాయంతో నూతన వ్యాపారాలు, చేపట్టిన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేస్తారు. Meena Rasi వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.